హాయ్ అండి, నా పేరు సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. ఇప్పుడైతే మనం స్టఫ్డ్ ఎగ్ శాండ్విచ్ అయితే తయారు చేసుకుందామండి. ముందుగా బంగాళదుంపలని ఉడికించుకుని ఈ విధంగా పీల్ చేసేసుకోవాలి. పక్కన ఈ విధంగా నీట్గా అయితే తీసేసుకుని ఓ బౌల్లోకి అయితే వేసుకోవాలండి. అన్నిటినీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకుని పెట్టుకున్న పెట్టుకోవాలి. వాటిని చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకోవాలండి. ఫోర్క్తో కానీ లేదా ఈ విధంగా స్మాషర్తో కానీ మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. వాటిలో కట్ చేసిన సారీ ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకోవాలి. ఒక స్పూను చాట్ మసాలాను వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కసూరి మేతిని వేసుకోవాలి. కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. వీటిలో వేయించిన ధనియాలు, జీలకర్ర పౌడర్ను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని కలుపుకోవాలి. వాటిలో ఒక హాఫ్ స్పూను కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకుని మొత్తం మసాలాలన్నీ కూడా పొటాటో మిక్స్లో బాగా కలిసిపోవాలి. మీకు నచ్చితే కనుక నిమ్మరసం లేదా ఆమ్చూర్ పౌడర్ వేసుకోవచ్చండి. మన శాండ్విచ్కి కొంచెం పుల్లగా ఉంటే నచ్చదు, బాగోదు కదా అని చెప్పి నేనైతే యాడ్ చేయలేదు. మీ ఇష్టం, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా అయితే రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ని అయితే తీసుకోవాలండి. ఇక్కడ మా హస్బెండ్కి బ్రౌన్ బ్రెడ్ తీసుకురమ్మంటే అక్కడ లేదని చెప్పి మిల్క్ బ్రెడ్డే తీసుకొచ్చారు. ఇప్పుడు వాటిని ఒక నాలుగు స్లైసెస్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిలో ఒక స్లైస్ని తీసుకుని మీ దగ్గర బటర్ ఉంటే బటర్ అప్లై చేసుకోండి, లేదంటే కనుక గీని అయితే అప్లై చేస్తున్నాను. నా దగ్గర బటర్ అయితే అయిపోయిందండి, మొత్తం కూడా నెయ్యి కింద కాసేసాను చేసేసానండి. అందుకని చెప్పి ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొటాటో మిక్స్ని చూపిస్తున్న విధంగా మొత్తం బ్రెడ్ స్లైస్కి అయితే అప్లై చేసేసుకోవాలి. ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా చక్కగా అప్లై చేసేసుకోండి. మనకి ఎక్కువ స్టఫ్ ఉంటే మంచిగా టేస్టీగా ఉంటుందండి. మసాలాలన్నీ కూడా పొటాటో మిక్స్లోనే కదా ఉన్నాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్న
ఎగ్ని ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైస్ మీద అరేంజ్ చేసేసుకోవాలి. నీట్గా ఇలా అరేంజ్ చేసేసుకున్న తర్వాత మిరియాల పౌడర్ని అయితే తీసుకుని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలండి. మనకి ఎగ్లో ఒక నీచు వాసన ఉంటుంది కదా, స్మెల్ గట్టి ఏమి లేకుండా మనకి మిరియాల పౌడర్ హెల్ప్ చేస్తుంది. వేరే బ్రెడ్ స్లైస్కి టమాటా కెచప్ కానీ లేదా గ్రీన్ చట్నీని కానీ అప్లై చేసుకుని చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ లేదా బటర్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న శాండ్విచ్ని అయితే పెట్టుకుని లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఈ విధంగా టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. సైడ్స్ కూడా చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలండి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మనకి లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల బ్రెడ్ స్లైస్ మొత్తం అటు ఇటు కూడా మంచి క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే మరొకటి ట్రై చే తయారు చేస్తున్నాను. వీటిపైన మీరు చీజ్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే హెవీ అయిపోతుందండి పిల్లలకైతేనే. ఎగ్ పొటాటో మిక్స్ అన్నీ ఉన్నాయి కదా, హెవీ అయిపోతుందని చెప్పి నేను వేయలేదు. మీకు నచ్చితే కనుక చీజ్ని కూడా వేసుకుని చీజ్ ఎగ్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోతుందండి. అలా ట్రై చేయండి మీకు నచ్చితేనే. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అన్ని వైపులా కూడా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని సర్వ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనైతే కట్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటున్నానండి. నేను తమ్నేల్ కోసం కొంచెం ఇలా ఫొటోస్ తీద్దామని చెప్పి కొంచెం అరేంజ్ చేసుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. చక్కగా అయితే ఈ విధంగా రెడీ చేసేసుకుని పిల్లలకి ఇస్తే చాలా హ్యాపీ అయిపోతారు. లంచ్ బాక్స్లోకి స్నాక్స్ గాను ఏ విధంగా అయినా సరే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకా మీకు కావాలంటే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక లైక్ అయితే చేసేయండి. Thank you for watching. Bye.